ఆత్మహత్య మరియు భగవద్గీత ఉపదేశం జీవితం మీద ధైర్యాన్ని పెంచే మార్గం. భగవద్గీత ఒక గొప్ప ఆధ్యాత్మిక గ్రంథం మాత్రమే కాకుండా మనస్సును ప్రశాంతంగా ఉంచే, మన జీవితం గురించి లోతైన బోధను అందించే అపురూపమైన గ్రంథం. ఇది మనిషి జీవితంలో ఎదురయ్యే అన్ని సమస్యలకు ఒక మార్గదర్శిని. ముఖ్యంగా ఆత్మహత్య చేసుకోవాలనుకునే వ్యక్తులకు ఈ గ్రంథం కొత్త ధైర్యాన్ని, ఆశను, జీవించాలనే ప్రేరణను ఇస్తుంది. ఆత్మహత్య అంటే ఏమిటి? ఎందుకు చేసుకోవాలని అనిపిస్తుంది? ఆత్మహత్య అనేది ఒక వ్యక్తి తన జీవితాన్ని స్వయంగా ముగించుకోవాలనుకునే చర్య. ఇది ప్రధానంగా నష్టాల, ఆర్థిక, వ్యక్తిగత సంబంధాల ఒత్తిడులు, భయం, అవమానం, డిప్రెషన్ మరియు జీవితంలో ఆశ లేని భావన వలన సంభవిస్తుంది. ఆత్మహత్య ఆలోచనలు కలిగించే ముఖ్య కారణాలు: అప్పులు, ఉద్యోగ నష్టం, ఆర్థిక భద్రత లేకపోవడం, విడాకులు, ప్రేమ విఫలం, కుటుంబ కలహాలు, తప్పు చేశాననే భయంతో బ్రతకలేకపోవడం, తీవ్ర అనారోగ్యం, మానసిక కుంగుబాటు, అవమానం, భయంకరమైన సంఘటనలు, ఒంటరితనం. భగవద్గీతలోని ముఖ్యమైన సందేశాలు మరియు పరిష్కార మార్గాలు. జీవితం తాత్కాలికం, సమస్యలు కూడా తాత్కాలికమే. శ్లోకం: మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణసుఖదుఃఖదా ఆగమాపాయినో అనిత్యా తాం తితిక్షస్వ భారత. అర్థం: శీతం, ఉష్ణం, సుఖం, దుఃఖం లాంటివి నిత్యమూ మారుతూ ఉంటాయి. ఇవి శాశ్వతమైనవి కావు. కనుక ఓ భారత వంశోద్భవ, వాటిని సహించగలుగుము. ఈ శ్లోకం ద్వారా మనం నేర్చుకోవాల్సింది, జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. కష్టాలు కూడా శాశ్వతం కావు, అవి తొలగిపోతాయి. ఓర్పు మరియు ధైర్యం చూపించాలి. ఆత్మ శాశ్వతం, మరణం శరీర మార్పు మాత్రమే. శ్లోకం: న జాయతే మ్రియతే వా కదాచిన్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. అర్థం: ఆత్మకు జననం, మరణం లేవు. ఇది శాశ్వతమైనది. శరీరము నశించినా ఆత్మ నశించదు. మనం శరీరమే కాదు, నిత్యమైన ఆత్మ కూడా. సమస్యలు శరీర సంబంధమైనవే, మన ఆత్మ శాశ్వతం. కనుక తాత్కాలిక బాధలతో శాశ్వతమైన జీవనాన్ని నాశనం చేసుకోకూడదు. మన కర్తవ్యాన్ని నిబద్ధతతో చేయాలి, ఫలాల గురించి ఆలోచించకూడదు. శ్లోకం: కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూర్మా తే సంగోస్త్వ కర్మణి. అర్థం: నీ బాధ్యత కేవలం నీ కర్మ, చర్యలు చేయడమే. ఫలితాల గురించి ఆలోచించకు. ఫలితాల గురించి ఆలోచించడం వల్ల బాధ పెరుగుతుంది. కష్టాల వల్ల మన కర్తవ్యాన్ని వదిలిపెట్టకూడదు. ధైర్యంగా ఉండి మన పని చేస్తూ ముందుకు సాగాలి. భగవంతుని ఆశ్రయించడం మరియు శరణాగతి. శ్లోకం: సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. అర్థం: నీ బాధలను, పాపాలను అన్నింటినీ వదిలిపెట్టి నా శరణాగతి పొందు. నేను నిన్ను రక్షిస్తాను, భయపడకుము.
పరిష్కారం: భగవంతుని మీద నమ్మకం పెంచుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. సమస్యలు వచ్చినప్పుడు ధైర్యంతో ఉండి భగవంతుని శరణు కోరాలి. ఆత్మహత్య ఆలోచనలకు బదులుగా ధైర్యం, భక్తి మార్గాన్ని అవలంబించాలి. ఆత్మహత్య ఆలోచనలను తగ్గించేందుకు భగవద్గీత ఎలా ఉపయోగపడుతుంది? మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. భగవద్గీత చదవడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆత్మ గురించి అవగాహన పెరగడం వల్ల భయం తగ్గుతుంది. ధైర్యాన్ని పెంచుతుంది. కష్టాలు తాత్కాలికమే అని అర్థం చేసుకోవడం వల్ల ధైర్యం వస్తుంది. కర్మఫలాలను పట్టించుకోకుండా ముందుకు సాగాలని సూచిస్తుంది. ఆశ మరియు నమ్మకాన్ని ఇస్తుంది. భగవంతుని మీద విశ్వాసం పెరిగితే ఒంటరితనం తగ్గుతుంది. జీవితంలో మంచి మార్పులు రావడానికి అవకాశం ఉంటుందని నమ్మకం పెరుగుతుంది. జీవితాన్ని విలువైనదిగా భావించేలా మారుస్తుంది. ఆత్మ అమరత్వాన్ని అర్థం చేసుకోవడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. బాధలను ఓర్పుతో జయించి విజయాన్ని అందుకోవాలని నేర్పిస్తుంది. ఆత్మహత్య తాత్కాలిక సమస్యకు శాశ్వత పరిష్కారం కాదు. భగవద్గీత మానసిక ప్రశాంతతను, ధైర్యాన్ని, భక్తిని పెంచి జీవన ఉద్దేశ్యాన్ని మరింత స్పష్టంగా అర్థం చేసుకునేలా మారుస్తుంది. కనుక మనం కష్టాలను ధైర్యంగా ఎదుర్కొని భగవంతుని ఆశ్రయించి జీవితాన్ని ఆశాజనకంగా మార్చుకోవాలి. జీవితం పోరాటమే, కానీ విజయం తప్పక సాధ్యమే.